సిస్టర్ స్పిరిట్ ఆఫ్ తస్మేనియాలో వస్తుంది. తన పికప్ చేసుకుంటానికని రెడీ అవుతున్నాను వెళ్ళటానికి. 3 hours drive. Hi friends, start అయింది ఇప్పుడే.
తమ్ముడే తన అక్క కమ్మై.
Morning friends, hello morning friends. ఇప్పుడు టైం 4 అవుతుంది. మా సిస్టర్ స్పిరిట్ ఆఫ్ తస్మేనియాలో వస్తుంది. తన పికప్ చేసుకుంటానికని రెడీ అవుతున్నాను వెళ్ళటానికి. 3 hours drive. Morning morning coffee తాగితే బాగుంటుంది కదా 4 AMకి. సో అందుకే నా కాఫీ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది కాఫీ మెషిన్. సో అది ఇప్పుడు 3 hours drive చేస్తా వెళ్ళాలి. దారిలో చూసుకుంటూ వెళ్ళాలి. కంగరోస్ ఇవన్నీ ఏమన్నా ఉంటాయేమో. ఈ టైంకి ఏ పాటలు వింటా వెళ్తే బాగుంటుంది, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కాఫీ. ఇది అట్లా ఇది వాడదాం. జస్ట్ ఇక మామూలుగా దీనిలోనే చేసుకుంటాను. ఇది కాఫీ.
Sugar. Not 3 sugar లేనిదే పని అవ్వదు. ఇప్పుడు కాఫీ మిషన్ క్లీన్ చేయాలి. ఇంకా ఆఫ్ చేద్దాం, ఇంకెవరు లేకలేదు. సో కింద పడ్డ కాఫీ కూడా తుడుద్దాం. ఇది ఇక్కడ పెట్టేసి జస్ట్ కొన్ని వాటర్ పోసేద్దాం. ఓకే, ఇది షుగర్ బ్యాగ్ పెట్టేద్దాం. ఇవన్నీ కప్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. మనం మూత పెట్టేసుకొని బయలుదేరుతాం. లైట్ ఆఫ్ చేద్దాం. సారీ ఫ్రెండ్స్, ఆఫ్ చేసిన చీకటిగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, స్టార్ట్ అయింది ఇప్పుడే. కాఫీ రెడీ అవుదాం, హీటర్ ఆన్ చేద్దాం.
చలో, చూసారా ఎలా ఉందో? మార్నింగ్ 4కి బయట టెంపరేచర్ వచ్చేసి 7 డిగ్రీస్ కనిపిస్తుంది అవుట్ సైడ్. కనిపించిందా? బయట 7 డిగ్రీస్ ఉంది ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉంది. మార్నింగ్ 6:27 అయింది. నా కార్ బ్రేక్ తీసుకుంటావని అడుగుతుంది కాఫీకి. చూడండి కనిపిస్తుంది, would you like to take a break అని. ఇక్కడ కార్లో ఫ్యూచర్స్ చాలా బాగున్నాయి. ఎప్పుడన్నా వర్షం పడ్డా కానీ సడన్గా వైపర్స్ వాటిగా అవే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి. రోడ్ క్రాసింగ్ కూడా సౌండ్ వస్తూ ఉంటుంది, మీరు చూడవచ్చు. ఇప్పుడు నేను జస్ట్ లైన్ ఇట్లా క్రాస్ అవుతూ ఉంటే మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. స్టీరింగ్ ఆటోమేటిక్ కంట్రోల్ చేసుకుంటుంది, లైన్ కూడా క్రాస్ చేయకుండా ఉంటుంది. అదిగోండి, ఇంకొక 30-40 మినిట్స్లో మనం రీచ్ అయిపోతాం స్పిరిట్ ఆఫ్ తస్మేనియా దగ్గరికి. అంతా ట్రక్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ట్రక్స్ అన్నీ. 110 zone Spirit of Tasmania. చలో షిప్ దగ్గరికి కలుద్దాం మళ్ళీ. Bye.
A few moments later.
Spirit of Tasmania మా సిస్టర్ని పికప్ చేసుకుంటానికి వస్తున్నానని చెప్పాను కదా, అదిగో తను వచ్చింది. అదిగో వెనకాలదంతా షిప్. తను ఇంకో వీడియో చేస్తుంది.
తమ్ముడే తన అక్క కమ్మై పాలిచ్చే.
ఎలా అయింది జర్నీ?
బాగుంది.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం షిప్లో?
ముందు భయమేసింది షిప్ ఎక్కే వరకు. ఆ తర్వాత భయం ఏమి లేదు.
వెళ్తున్నట్టు కూడా లేదు కదా?
ఏమి లేదు. ఎంజాయ్‌గా ఉంది.
అదిగోండి అది షిప్. అదిగో ఇదంతా అదే. ఇదేమో బోర్డింగ్ లోపల రిసెప్షన్ అది. ఇదిగో ఇదంతా ఆ బ్రిడ్జ్ వచ్చేసి వెహికల్ ఎక్కడానికి. ఇదంతా
ఆఫీసర్లు కూడా సాయం చేశారు. తెలియకపోతే ఇద్దరు వచ్చారు చెప్పడానికి, అర్థం చేసుకొని.
Welcome to Tasmania.
Thank you.
Melbourne నుంచి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ 3 అవర్స్ జర్నీ. ఇప్పుడు హోబర్ట్ సిటీ మెయిన్ సిటీకి వెళ్తాము. బాయ్.
బాయ్.